అందరూ బాగున్నారా? మనం సింపుల్గా ప్రాన్స్ ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఇందులో మనం సన్నగా కట్ చేసిన ఆనియన్స్ పీసెస్ వేసేసుకుందాము. మనం ఆనియన్స్ వేగడానికి ఎప్పుడు వేసుకున్నట్టే కొద్దిగా సాల్ట్, ఇంకా టర్మరిక్ పౌడర్ కూడా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. Royala eguru ఇష్టపడిన వారంటూ ఉండరేమో, చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇందులో రెడ్ చిల్లీ వేసుకుందాము. ఆ ఘాటు బాగుంటుంది చాలా. ఇప్పుడు ఇందులో కర్రీ లీవ్స్ కూడా వేసేసుకుందాం. ఇంకా మనం మెత్తగా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం, 2 స్పూన్స్. ఇదంతా నూనెలో బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, కొరియాండర్ లీవ్స్. అయితే చివరిలో కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీకి సరిపడా వేసుకున్నాను. ఇప్పుడు అసలైనది 4-5 టైమ్స్ క్లీన్గా కడుక్కున్న ప్రాన్స్ వేసేసుకుందాం. ఇవి కూడా ఈ నూనెలోనే బాగా వేగాలన్నమాట. ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మనకి ఈ ప్రాన్స్ నుంచే వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇంకా సపరేట్గా మనం అస్సలు వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వాటర్తోనే మనకి ఇందాక ఆయిల్లో ఫ్రై అయిన ప్రాన్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, మసాలాలు అన్నీ పట్టేలాగా. ఇప్పుడు ప్రాన్స్ నుంచి వచ్చిన వాటర్ అన్నీ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ టైంలో మనం కర్రీకి సరిపడా టర్మరిక్ పౌడరు, సాల్ట్ వేసుకొని కొంచెం సేపు అంటే ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేసేయాలి. చక్కగా ఉడికిపోతాయి అన్నమాట ఆ వాటర్లోనే పచ్చిరొయ్యలు, ప్రాన్స్. ఆల్మోస్ట్ ప్రాన్స్ అన్నీ చక్కగా ఉడికిపోయినాయి వాటర్లోనే.
ఇప్పుడు చివరగా మనం కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఆ కారం వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు అలాగా స్టవ్ మీద ఉంచితే చక్కగా కారం పట్టి ప్రాన్స్ ఇగురు రెడీ అయిపోతుంది. ఈ టైంలోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని చక్కగా ఎగరబెట్టేసుకోవాలి. మనం చేసుకునేది ప్రాన్స్ ఇగురు కదా, రొయ్యల ఇగురు ఎంత బాగుంటుందో కదా. మరి మీకు నచ్చితే ట్రై చేయండి. రొయ్యల ఇగురు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా కొంతసేపు ఉంటే నేను స్టవ్ ఆపేస్తాను, చక్కగా తినడానికి రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసిన తర్వాత చివరగా ఈ కొరియాండర్ లీవ్స్ వేసుకుంటే, గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. ప్రాన్స్ ఫ్రై రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.